వన్నెపూడి కొడవలి కూడలిలో జాతీయ రహదారి పైన గల శ్రీ అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద జయంతోత్సవాలకు కొడవలి అల్లూరి సీతారామరాజు యూత్ కమిటీ వారి ఆహ్వానం మేరకు జనసేన జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ హాజరై అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతోత్సవాలలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకు నివాళులర్పించారు. అనంతరం జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు అని చిన్న వయసులోనే నాటి దుష్ట బ్రిటిష్ పాలనను అంతమొందించాలని బ్రిటిష్ వారిపై మన్య ప్రాంతం నుండి స్వతంత్ర ఉద్యమం చేశారు. ఈ సందర్భంలో అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించారు. అల్లూరి సీతారామరాజు అతి చిన్న వయసులోనే బ్రిటిష్ పాలకుల తుపాకులకు అల్లూరి సీతారామరాజు బలైపోయారని తెలియజేశారు. కాబట్టి జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిన అల్లూరి సీతారామరాజును నాటి బ్రిటిష్ పాలకులు పొట్టన పెట్టుకున్నారని, బ్రిటిష్ వారిని మన ప్రాంతం నుంచి వెళ్లగొట్టడంలో అల్లూరి సీతారామరాజు ముఖ్య పాత్ర పోషించారని తెలియజేశారు. ఈ సందర్భంగా అక్కడకు విచ్చేసిన ప్రజలందరూ స్వీట్లు పంచారు. క్రమంలో కొడవలి గ్రామ సేన అధ్యక్షులు నక్కా నారాయణమూర్తి, మద్దాల రామకృష్ణ, మల్లిపాం కోటేశ్వరరావు, పీర్ల నాగార్జున మరియు కుక్క శ్రీను, కొమ్మూరి కృష్ణ, సీతారాంబాబు, శాఖ సురేష్, వట్టూరి శ్రీను, ఆకుల అర్జున్, మేడిబోయిన శ్రీను, జ్యోతుల గోపి, సక్నాల రాంబాబు, మంతెన గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా ఎక్కువ అమౌంట్ కదా దమ్మా.
అగ్గిపేట అల్లూరి సీతారామరాజుకి, మన్యవీర అల్లూరి సీతారామరాజుకి, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి, అగ్గిపేట అల్లూరి సీతారామరాజుకి, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజుకి, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.
ప్రజల యొక్క ఆశాజ్యోతి అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు కొడవలి గ్రామం పరిధిలో ఉన్నటువంటి మన అల్లూరి సీతారామరాజు గారికి విగ్రహానికి మాల వేసే సందర్భంగా విచ్చేసినటువంటి అల్లూరి సీతారామరాజు యూత్ సభ్యులకు, మన కొడవలి లీడర్లు అయినటువంటి మన నక్కా నారాయణమూర్తి గారికి, మన రామకృష్ణ గారికి, మన మల్లిపాము కోటి గారికి, మరియు మన దుర్గాడ నాయకులైనటువంటి మన కొమ్మూరి కృష్ణ గారికి, ఆకుల అర్జున్ గారికి, మన మేడిబోయిన శ్రీను గారికి అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కొడవలి, దుర్గాడ మిగతా గ్రామాల యొక్క ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనం ఒక నిరంకుశ పాలనలో జీవిస్తున్నటువంటి సమయంలో మన్యం ప్రజలు కట్టు బానిసలుగా బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో బందీ అయిపోయినటువంటి సందర్భంలో మన అగ్గిపిడిగైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు ప్రత్యక్షంగా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన మన అల్లూరి సీతారామరాజు గారు. ఆయన యొక్క జీవన విధానం చూస్తే మనం ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఆయన జీవన విధానం, ఆయన పోరాడమా ఇప్పుడున్నటువంటి ప్రతి యువకుల్లో ఉంటే మన దేశం చాలా త్వరలోనే మన రాష్ట్రం కూడా బాగా అభివృద్ధి చెందడానికి చాలా తక్కువ సమయం సరిపోతుంది. నిజంగా ప్రతి యువకుడు కూడా రామరాజుని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలన్నిటి మీద పోరాటం చేయాలి. ఆయన ఏ విధంగా అయితే నిస్వార్థంగా సేవలు అందించాడో ప్రజలకు, మన్యం ప్రజలందరికీ కూడా, అదేవిధంగా మన ప్రజల యొక్క కష్టాల మీద పోరాటం చేసి మనం కూడా అభివృద్ధిలో భాగస్వాములైతే ఖచ్చితంగా మన దేశం చాలా ఉన్నత స్థాయిలో, దేశం ప్రపంచంలోనే ఒక మంచి దేశంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులందరికీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా చదువుతో పాటు ఉద్యోగాలతో పాటు రాజకీయాలను కూడా కొంత ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా రాజకీయ విషయాల గురించి తెలుసుకొని ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో పాలు పంచుకుంటే ఊరి యొక్క రాజకీయాల్లో, రాష్ట్రం యొక్క రాజకీయాల్లో కూడా పాలు పంచుకునే ప్రతి ఒక్క యువతి యువకుడు కూడా మన రాజ్యాంగం గురించి, మనకు ఉన్నటువంటి హక్కుల గురించి, మన యొక్క విధుల గురించి తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా మలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక ఉన్నతమైనటువంటి విధానంలో రూపుదిద్దుకునే ఒక మంచి పౌరులుగా అభివృద్ధి చెందుతారని, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అల్లూరి సీతారామరాజుని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు ముందుకు సాగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజుకి, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజుకి, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజుకి, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి. Thank you.